హాయ్ ఫ్రెండ్స్, ఈసారి అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అన్ని సీజన్లను మించి తలదన్నే విధంగా హైప్ క్రియేట్ చేసే విధంగా కంటెస్టెంట్ సెలెక్షన్ అయితే ఉండబోతుంది. ఆ కంటెస్టెంట్స్ ఎవరో ఇప్పుడు చూద్దాం. నేత్ర ఈ పేరు అందరికీ తెలుసు. నేటి యువత సాఫ్ట్వేర్ జాబ్లే కాకుండా ఆర్గానిక్ ఫార్మింగ్లో కూడా రాణించాలంటూ తనకున్న ప్యాషనెట్తో వారధి ఫార్మ్స్ని స్థాపించి ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తూ స్ట్రాంగ్ ఉమెన్గా మరియు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా పేరు తెచ్చుకున్న నేత్ర బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో తప్పకుండా ఉండే అవకాశాలు ఉన్నాయి. నరేష్ జబర్దస్త్ మరియు వివిధ కామెడీ షోల ద్వారా ఇతను అందరికీ తెలుసు. ఇతను కూడా కామెడీ జోన్లో బిగ్ బాస్లో కామెడీ పండించడానికి బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో కంటెస్టెంట్గా ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఆ తర్వాత Rithu Chowdary current social media ఇన్ఫ్లుయెన్సర్గా మరియు అంతేకాకుండా సీరియల్స్లో మంచి రోల్స్ చేస్తూ మా టీవీలోని షోలో కూడా పార్టిసిపేట్ చేస్తున్న రీతు చౌదరి కూడా బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈసారి సీజన్లో మరొక కమెడియన్ కిరాక్ ఆర్పి కూడా ఈ సీజన్లో ఉండబోతున్నారు. ఆ మధ్య చేపల పులుసు అంటూ సోషల్ మీడియాలో కిర్రాక్ ఆర్పి చేసిన హల్చల్ అంతా ఇంత కాదు. తనకు ఏదనిపిస్తే అది తన మనసులో ఉన్నది దాచుకోకుండా బయటికి చెప్పే కిరాక్ ఆర్పి గారు సీజన్ ఎయిట్లో ఒక కంటెస్టెంట్గా ఉండబోతున్నారు. ఈ సీజన్లో మరో కమెడియన్ రియాజ్ కూడా షోలో ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆ మధ్య పొలిటికల్గా సెటైరికల్గా ఫేమస్ అయిన రియాజ్ కూడా ఈ సీజన్లో ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మరో కంటెస్టెంట్ వంశీ కృష్ణారెడ్డి. ఈయన ఒక మోటివేషనల్ స్పీకర్గా అందరికీ సుపరిచితమే. అంతేకాకుండా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా ఆర్గానిక్ ఫార్మింగ్ is best అంటూ వంశీ ఆర్గానిక్ ఫార్మ్స్ అవుట్లెట్ను రన్ చేస్తున్న వంశీ కృష్ణారెడ్డి ఈ సీజన్లో ఉండబోతున్నారు. సనా సనా గారు అందరికీ తెలుసు. ఈవిడ ప్రీవియస్ చాలా మూవీస్లో నటి నటించారు. అంతేకాకుండా ప్రజెంట్ సీరియల్స్లో మేజర్ రోల్స్ చేస్తూ అందరినీ అలరిస్తున్న సనా ఈ సీజన్లో ఉండబోతున్నారు. ఈసారి సీజన్లో మరో కంటెస్టెంట్గా మొగల్ రేకులు ఫేమ్ ఆర్కే నాయుడు గారు కూడా ఈ సీజన్లో ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ సీజన్లో ప్రభాకర్ గారు ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. బుల్లితెర మెగాస్టార్గా పేరొందిన ప్రభాకర్ గారు అనేక సీరియల్లో నటించిన విషయం అందరికీ తెలిసిందే. ఈటీవీ, మా టీవీ అంటూ అనేక టీవీ ఛానల్స్లో ప్రసారమైన వివిధ సీరియల్స్లో నటించిన ప్రభాకర్ గారు ఈ సీజన్లో ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈసారి సీజన్లో కామన్ మ్యాన్ కేటగిరీలో కుమారి ఆంటీ గారు ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏంటి నాన్న, ఏం కావాలి నాన్న అంటూ ఆప్యాయంగా పలకరిస్తూ తన హావభావాలతో సోషల్ మీడియాలో ఫేమస్ అయిన కుమారి ఆంటీ ఈ సీజన్లో ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే నీతోనే డ్యాన్స్ ఫేమ్ ఏక్నాథ్ హారిక కూడా ఈసారి సీజన్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు ఇద్దరు కానీ ఇద్దరిలో ఒకరు కానీ సీజన్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. బర్రెలక్క శిరీష కూడా ఈసారి సీజన్లో ఉండే అవకాశాలు చాలా ఉన్నాయి. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్సర్గా నేటి యువత పాలిటిక్స్లో కూడా రాణించాలంటూ మొన్నటి తెలంగాణ ఎన్నికలను ప్రభావితం చేసిన బర్రెలక్క శిరీష కూడా ఈసారి బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఉండే అవకాశాలు చాలా ఉన్నాయి. అనిల్ జీలా కూడా Big boss eight కంటెస్టెంట్గా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. గంగావను యూట్యూబ్ పరిచయం చేసిన అనిల్ జీలా ప్రస్తుతం my village show అనే యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారు. ఈయన కూడా Big boss eight సీజన్లో కంటెస్టెంట్గా వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. మా టీవీలో ప్రసారమయ్యే వంటలక్క సీరియల్ ఫేమ్ శిషి షిరిన్ కూడా ఈసారి బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్గా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు ఇద్దరు కానీ ఇద్దరిలో ఒకరు కానీ బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్గా రావచ్చు. ఏక్నాథ్ హారిక కానీ వీళ్ళ జంట కానీ బిగ్ బాస్ షోలో వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సురేఖ వాణి గారి కూతురు సుప్రీత కూడా ఈసారి సీజన్లో కంటెస్టెంట్గా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అమర్తో కూడా సుప్రీత యాక్ట్ చేశారు. తెలుగు రైతుబడి అనే యూట్యూబ్ ఛానల్ను స్టార్ట్ చేసి జర్నలిస్ట్ స్థాయి నుంచి సక్సెస్ఫుల్ యూట్యూబర్గా రాణిస్తున్న రాజేందర్ రెడ్డి గారు కూడా ఈసారి ఈ సీజన్లో ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇతని వీడియోలు చూస్తే రైతులు వ్యవసాయాన్ని సాంకేతికతతో ఎలా చేయాలో, ఎటువంటి పంటలు వాణిజ్య పంటలు వేయాలో ఇతని వీడియోలు రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఈ రాజేందర్ రెడ్డి గారు కూడా ఈసారి సీజన్లో ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.